Kantara cinema Rishabh Shetty కలలో కూడా ఊహించని రీతిలో బ్లాక్ బాస్టర్ హిట్ అయిన సినిమా. కర్ణాటక నుంచి మొదలు పెడితే తమిళ, తెలుగు జనాలతో పాటుగా బాలీవుడ్ జనాలు కూడా కనెక్ట్ అయిన సినిమా. సాధారణంగా పెద్ద పెద్ద సినిమాలకు సీక్వెల్స్ వస్తుంటాయి. ఫస్ట్ పార్ట్లో కొంత కథను మాత్రమే చెప్పి సగం కథను దాచేసి రెండో పార్ట్లో పూర్తి కథను చూడండి అంటూ సస్పెన్స్తో సావగొడుతూ ఉంటాయి. కానీ ఈ కాంతారా సినిమా విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితి. మొదటగా సెకండ్ పార్ట్ను విడుదల చేసి అది కాస్త బ్లాక్ బాస్టర్ హిట్ అవడంతో ఆ హిట్ రేంజ్కు సరిపడా కథతో ఫస్ట్ పార్ట్కు ప్రీక్వెల్ను తెరకెక్కించాడు దర్శకుడు Rishabh Shetty. ఈ సినిమాకు దర్శకత్వం మాత్రమే కాదు, కథను రాసింది కూడా ఆయనే. హీరోగా లీడ్ రోల్లో నటిస్తోంది కూడా ఆయనే. ఇలా ఒకటికి మూడు రకాల పాత్రలను తెర వెనుక తెర ముందు పోషించిన Rishabh Shetty నటించిన కాంతారా టూ సినిమా హిట్ అయిందా లేదా? కాంతారా ఫస్ట్ పార్ట్తో పోల్చితే ఈ సెకండ్ పార్ట్ ఎలా ఉంది? ఆ అంచనాలకు తగ్గట్టే ఉందా లేక అంచనాలను అందుకోలేక బోల్తా కొట్టిందా? తెలుగు ఆడియన్స్ నుంచి ఈ సినిమాకు ఎలాంటి రియాక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కాంతారా ఫస్ట్ పార్ట్ కథ ఏంటన్నది గుర్తుందా? తాత ముత్తాతల కాలంలో ఆటవికులకు కొంత భూమిని దానంగా ఇస్తాడో మహారాజు. దానికి బదులుగా వాళ్ళ దేవుణ్ణి ఆ మహారాజుకు ఇస్తారు. కాలక్రమంలో ఆ మహారాజు వారసులకు దానంగా ఇచ్చిన భూమిపై ఆశ పుడుతుంది. దాన్ని చేజిక్కించుకునే క్రమంలో అడ్డొచ్చిన వారిని చంపేస్తూ ఉంటారు. చివరకు ఆ వరాహస్వామే స్వయంగా దిగివచ్చి మరీ ఆ గూడెం జనాలను ఎలా కాపాడాడు అన్నదే ఫస్ట్ పార్ట్ కథ. ఇప్పుడు తాజాగా వచ్చిన సెకండ్ పార్ట్ కథ కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన ఈ సినిమాలో జరిగే యుద్ధం దానంగా ఇచ్చిన భూమి కోసం కాదు, అడవిలో అపార సిరి సంపదలు కలిగిన దైవబలం కలిగిన ఈశ్వర పూదోట కోసమే యుద్ధం జరుగుతుంది. రాజ్యానికి ఆనుకుని ఉన్న అడవిలో ఈశ్వర పూదోట అనే స్థలాన్ని కాపుగాస్తూ ఉండే ఆటవికులపై దుష్టశక్తుల సాయంతో ఓ రాజ్యమే దండెత్తి వస్తే ఏం జరిగిందన్నది Kantara chapter one సినిమా కథ. మా సినిమా కథ ఇదేనంటూ ఈ సినిమా కథ ఏంటన్నది ట్రయల్ ద్వారానే క్లారిటీగా చెప్పేశారు. కాంతారా ఫస్ట్ పార్ట్ కథ గొప్పదేమీ కాదు, కానీ అది ప్రాంతాలకు అతీతంగా జనాల్లోకి ఎందుకు వెళ్ళింది అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానం ఒకటే: భూమి కోసం జరిగే యుద్ధం. తమ నేల కోసం మట్టి మనుషులు చేసే పోరాటానికి ఆ దేవుడే ఆపన్న హస్తం అందించినట్టుగా ఆ సినిమాను తెరకెక్కించడంతో ఆ ఒక్క పాయింట్ వల్లే ఈ సినిమాకు ప్రాంతాలకు అతీతంగా జనాలంతా కనెక్ట్ అయ్యారు. అదిగో ఆ పాయింట్నే ఇప్పుడు ఈ సెకండ్ పార్ట్లోనూ కీలకంగా చేశారు. స్వార్థంతో తమ నేలను తమ దేవుణ్ణి స్వాధీనం చేసుకోవాలని చూస్తుంటే అడవి మనుషులు చేసే పోరాటమే ఈ Kantara chapter one. ముందుగా ఈ సినిమాలో ఉన్న నెగిటివ్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. ఈ సినిమాకు ఫస్ట్ హాఫ్ విషయంలో చాలా కంప్లైంట్ వస్తున్నాయి. ఫస్ట్ హాఫ్ను సాగదీశారని, అసలు కథేమీ లేదన్న మాట నెట్టింట వినిపిస్తోంది. నిజమే, ఫస్ట్ హాఫ్ను కాస్త సాగదీసినట్టుగా ఉంటుంది. కాకపోతే ఫస్ట్ హాఫ్లో స్టోరీ లేదు అన్న మాట అయితే నిజం కాదు. ఫస్ట్ హాఫ్లో ఓ రథం సీక్వెన్స్ వస్తుంది. నిజానికి అది ఈ సినిమాకు అసలు అవసరం లేదు. సినిమా నిడివిని పెంచేందుకే కారణమైంది తప్పితే సినిమాకు ఆ సీన్ల ద్వారా పనికొచ్చేది ఏమీ ఉండదు.
అంతేకాదు, Kantara అనే అటవీ ప్రాంతంలోంచి రాజ్యంలోకి కొందరు వ్యక్తులు వచ్చారని అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. చివరకు మహారాజుతో సహా వాళ్ళను జైల్లో పెట్టి బంధిస్తుంటారు. వాళ్లతో మనకు గొడవలు వద్దంటూ రాజుగారు ఆయన కొడుకు కూతురు మాట్లాడుకుంటూ ఉంటారు. నిజానికి Kantara జనాలంటే అంతగా భయపడితే రాజుగారు ఏం చేయాలి? జరిగిందేదో జరిగిపోయింది, మీరు ఇక్కడికి రావద్దు, మేము అక్కడికి రాము అని వాళ్ళతో సయోధ్య చేసుకుని వాళ్ళను జైల్లోంచి రిలీజ్ చేయాలి. కానీ ఇక్కడ అలా జరగదు. పోనీ Kantara మనుషులను జైల్లో పెట్టాము కదా, వాళ్ళు ఏమైపోయారు, ఎక్కడ ఉన్నారు అన్న విచారణ కూడా రాజుగారు చేయరు. ఈ విషయంలో లాజిక్లను మిస్ అయినట్టుగా అనిపిస్తోంది. ఇక మరో నెగిటివ్ పాయింట్ ఏంటయ్యా అంటే అనవసరంగా కామెడీ కోసం ప్రయత్నించడం. నిజమే, Kantara ఫస్ట్ పార్ట్లో కామెడీ పార్ట్ కాస్త వర్కౌట్ అయింది. ఆడవాళ్లతో అక్రమ సంబంధాలు పెట్టుకునే వ్యక్తి పాత్రను క్రియేట్ చేసి వాడితో కామెడీని పండించారు. ఆ సీన్లు ఫ్యామిలీ ఆడియన్స్ను ఇబ్బంది పెట్టాయన్న మాట కూడా నిజమే. కాకపోతే ఈ సెకండ్ పార్ట్లో డబుల్ మీనింగ్ డైలాగులతో కామెడీని పండించాలని మాత్రం ప్రయత్నించలేదు. ఓ జైలర్ పాత్రను క్రియేట్ చేశారు. ఆ జైలర్కు ఓ కొడుకు పాత్రను కూడా జత చేశారు. జైలర్ను నిర్మించే మేస్త్రి క్యారెక్టర్ను కూడా పెట్టారు. రాజుగారి సైన్యంలో ఓ సైనికుడిని పాత్రను కూడా జత చేసి వీళ్ళందరితోనూ కామెడీని పండించాలని ట్రై చేశారు. Kantara టూ సినిమా కోసం జనాలు వస్తున్నారంటే కామెడీ సీన్ల కోసం అయితే కాదు కదా, డివోషనల్ యాంగిల్ దండిగా ఉంటుందని ఫిక్స్ అయ్యి మరీ జనాలు ఈ సినిమాకు వస్తున్నారు. Kantara సినిమాలో నేటివిటీ నచ్చడం వల్లే ఈ సినిమాలోనూ అలాంటి నేటివిటీని చూపిస్తారని, అత్యంత సహజంగా ఈ సినిమాను చూపిస్తారని ఆశించి మరీ ఈ సెకండ్ పార్ట్ కోసం జనాలు వస్తున్నారు. కానీ ఈ సినిమాలో అనవసరంగా కామెడీ సీన్లను రుద్ది మరీ ఫస్ట్ హాఫ్ను సాగదీశారన్న మాట మాత్రం వాస్తవం. ఇక ఈ సినిమాలో నేటివిటీకి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదని అర్థమవుతోంది. Kantara ఫస్ట్ పార్ట్ విషయంలో లిమిటెడ్ బడ్జెట్ కాబట్టి అన్నిటిలోనూ సహజత్వం కనిపించేలా అతి తక్కువ ఖర్చుతో ఈ సినిమాను తీశారు. కానీ ఈ సెకండ్ పార్ట్ వచ్చేసరికి వందల కోట్ల బడ్జెట్ వచ్చి పడింది. దానివల్ల సినిమాలో భారీతనం పెరిగింది. పెద్ద పెద్ద కోటలు, భారీ భవనాలు అన్నీ వచ్చి చేరాయి. ఓ భారీ సైన్యంతోనే యుద్ధానికి దిగాల్సిన పరిస్థితులను చూపించారు. తద్వారా నేటివిటీకి దూరంగా వెళ్లారన్న ఫీలింగ్ అయితే ఆడియన్స్లో కలిగింది. ఇవే ఈ సినిమాలో ఉన్న మైనస్ పాయింట్లు. మరి ఈ మైనస్ పాయింట్ల వల్ల సినిమాకు నష్టం ఏమైనా జరిగిందా అంటే మాత్రం అసలు లేదని చెప్పాలి. కామెడీ సీన్ల వల్ల ల్యాగ్ అయిన ఫీలింగ్, తెర మీద భారీతనం కనిపించడం వల్ల నేటివిటీ మిస్ అయిన అంశాలు తప్పితే ఈ సినిమాకు జనాలు దేనికోసమైతే వస్తారో ఆ ఎలిమెంట్లనైతే పర్ఫెక్ట్గా చూపించారు. ఫస్ట్ హాఫ్లో ఓ పులి సీక్వెన్స్ వస్తుంది. అసురు జాతి వాళ్లతో చేసే పోరాట దృశ్యాలు కూడా రక్తి కట్టిస్తాయి. ఇక సెకండ్ హాఫ్లో అయితే ప్రతి పది నిమిషాలకు హై మూమెంట్ను ఇచ్చేలా సీన్లు వరుసగా వస్తుంటాయి. సాధారణ జనాలు ఊహించని ట్విస్టులతో సెకండ్ హాఫ్ సాగుతుంది. క్లైమాక్స్లో ఓ అదిరిపోయే సీన్ ఒకటి ఉంటుంది. చండికా అవతారంలో హీరో Rishabh Shetty విజృంభించే సీన్ల గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువే. ఫస్ట్ హాఫ్లో దర్శకుడు కొన్ని మిస్టేక్స్ చేశాడులే, కానీ సెకండ్ హాఫ్లో మాత్రం ఒక్కటంటే ఒక్క మిస్టేక్ కూడా చేయకుండానే ఫస్ట్ హాఫ్ను ఎందుకు సాగదీయాల్సి వచ్చిందన్న దానికి లాజిక్లను కూడా విప్పుతూ పోయాడు దర్శకుడు Rishabh Shetty. సెకండ్ హాఫ్లో హీరో హీరోల మధ్య వచ్చే సీన్లకు ఫస్ట్ హాఫ్లో జరిగిన సీన్లను లింక్ పెడుతూ కథను అద్భుతంగా రాసుకొచ్చాడు. హీరోయిన్ యాంగిల్లో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. హీరోను కంట్రోల్ చేసే స్థాయికి హీరోయిన్ ఎదగాలంటే ఫస్ట్ హాఫ్లో వారిద్దరి మధ్య వచ్చే సీన్లు కావాల్సిందే. ఫస్ట్ హాఫ్ను చూసేటప్పుడు నాకు కూడా ఆ సీన్లు అవసరమా అనిపించాయిలే, కానీ సెకండ్ హాఫ్లో వచ్చిన సీన్లను చూసిన తర్వాత భలే లింక్ కలిపారా అనిపించింది. సెకండ్ హాఫ్లో ల్యాగ్ ఉందన్న ఫీల్ అయితే ఒక్క చోట కూడా లేదు. ఈ సినిమాకు major plus point Rishabh Shetty గారే అని చెప్పాల్సి ఉంటుంది. ఓవైపు దర్శకుడిగా, మరోవైపు కథా రచయితగా, ఇంకోవైపు హీరో క్యారెక్టర్ను కూడా ప్లే చేస్తూ సినిమాను తన భుజాల మీద నడిపిన తీరు మాత్రం అద్భుతమని చెప్పాల్సి ఉంటుంది. అప్పట్లో మన తెలుగులో సీనియర్ ఎన్టీఆర్ గారు మాత్రమే ఈ తరహా రిస్క్ను చేశారు. కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే అంటూ అన్నీ ఎన్టీఆర్ గారే చేస్తూ హీరోగాను ఆయనే నటిస్తూ ఎన్నో సినిమాలను తెరకెక్కించారు. బ్లాక్ బాస్టర్ విజయాలను సాధించారు. ఇప్పుడు ఈ Rishabh Shetty గారు కూడా అదే ఫీట్ను రిపీట్ చేశారని చెప్పొచ్చు. సాధారణంగా అడవి మనుషులు అంటే అమాయకులుగా చూపిస్తూ ఉంటారు. పట్టణ ప్రాంతాల్లో ఉండే మామూలు జనాలను చూసి భయపడుతూ బ్రతికే జనాలుగా చూపిస్తుంటారు. కానీ ఈ సినిమాలో హీరో క్యారెక్టర్ను మాత్రం అలా చూపించలేదు. వీరుడిలాగా చూపించారు. తన జనాలకు నాగరికత నేర్పాలని తప్పించే వ్యక్తిగా చూపించారు. మన గూడెంలో పిల్లలు పెరిగి పెద్దయ్యేలోపు వీళ్లకు అన్ని సౌకర్యాలు ఉండాలని కలలోగానే వ్యక్తి పాత్రలో చూపించారు. అంతేకాదు, స్వామివారు పూనినప్పుడు Rishabh Shetty చేసే యాక్టింగ్ను చూసి సాధారణ సినీ ప్రియులు అది నిజమేనని భ్రమించేంతగా ఆయా సీన్లలో Rishabh Shetty జీవించారు. ఇక ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసిన అజనీష్ లోక్నాథ్ గారు కూడా ఈ సినిమాకు మరో హీరో అని చెప్పాల్సి ఉంటుంది. ఈ సినిమాలో పాటలే కాదు, యాక్షన్ ఎపిసోడ్లు వచ్చినప్పుడు వచ్చే బీజిఎం, డివోషనల్ సీన్లు వచ్చినప్పుడు అందించిన బీజిఎంతో థియేటర్లోని జనాలు బాగా కనెక్ట్ అయిపోయారు. వరాహ రూపం దైవవరేణ్యం అంటూ వచ్చే బీజిఎంకు జనాలు ఫిదా అయిపోతున్నారు. సినిమాలో వచ్చే హైలైట్ సీన్లకు అంతే హైలైట్గా బీజిఎంని ఇవ్వడంతో ఈ సినిమా రేంజే పెరిగిపోయిందని చెప్పవచ్చు. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే హీరోను ఈశ్వరులాగా చూపించే సీన్. క్లైమాక్స్ ఎపిసోడ్లోనే ఓ పర్టికులర్ సీన్ ఉంటుంది. తమ జనాలకు వచ్చిన సమస్యకు పరిష్కారం కనుక్కునేందుకు హీరో ఓ బావిలోకి దూకుతాడు. గంగమ్మను వెతుక్కుంటూ వెళ్తాడు. అక్కడ వచ్చే ఫైటింగ్ సీన్కు జనాలు నిజంగా ఉలిక్కి పడతారు. ఒక్క క్షణం అసలేం జరుగుతుందో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మరుక్షణంలోనే వచ్చే ఈశ్వర సాక్షాత్కారంతో థియేటర్లలో విజిల్స్ పడటం ఖాయం. ఏ సినిమాకైనా సరే సెకండ్ హాఫే కీలకం కదా. సో ఈ Kantara Chapter 1 సినిమా ఆ గండాన్ని విజయవంతంగా దాటింది. సెకండ్ హాఫ్ను చూసిన తర్వాత, ప్రత్యేకించి క్లైమాక్స్ సీన్లను చూసిన తర్వాత సినీ ప్రియుల నోట మాట రాదు. అందుకే ఈ సినిమాకు కన్నడలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ, తమిళ్లోనూ, హిందీలోనూ బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వస్తుంది. ఈ review రాసే సమయానికి గంటకు తొంభై వేల బుకింగ్స్ జరిగినట్టుగా బుక్ my show యాప్లో నెంబర్లను చూపిస్తుందంటే ఇక ఆన్లైన్లో కాకుండా నేరుగా థియేటర్లో ఈ సినిమాకు టికెట్లను కొనే వాళ్ళ సంఖ్య ఇంకెంత ఉంటుందో. అన్నీ కలిపితే ఈ సినిమాకు జనాల నుంచి వస్తున్న ఆదరణ ఏ రేంజ్లో ఉందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఫైనల్గా ఒక్కటే మాట, ఫస్ట్ హాఫ్ను కాస్త భరిస్తే సెకండ్ హాఫ్లో మీరు ఈశ్వర దేవుణ్ణి చూడటం ఖాయం. కాంతారా ఫస్ట్ పార్ట్ సినిమాను చూసి భారీ అంచనాలతో మాత్రం వెళ్ళకండి. ఓ కొత్త సినిమాకు వెళ్తున్నామన్న ఫీల్తోనే వెళ్ళండి. అలా వెళ్తే మాత్రం ఈ సినిమాకు మీరు మరింతగా కనెక్ట్ అవుతారు. అసలు ఫస్ట్ పార్ట్కు సెకండ్ పార్ట్కు లింక్ ఉండేలా సీన్లు లేకపోవడం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చిందని చెప్పొచ్చు. కాంతారా ఫస్ట్ పార్ట్లో నేటివిటీని నచ్చి అచ్చం అలాగే ఉండాలని కోరుకుని ఈ సినిమాకు వస్తే మాత్రం కాస్త నిరాశ చెందుతారులే, కానీ అలాంటి వాళ్ళు కూడా సెకండ్ హాఫ్తో పూర్తిగా సాటిస్ఫై అవుతారు. ఈ దసరా సెలవులు అయిపోతున్నా సరే ఈ సినిమాకు మరింత లాంగ్ రన్ ఉండే ఛాన్స్లు అయితే ఉన్నాయి. చూడాలి మరి బాక్స్ ఆఫీస్ వద్ద Kantara Chapter 1 సినిమా ఎంతగా విజృంభిస్తుందో అన్నది. ఇదండి Kantara Chapter 1 review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.